ఒకప్పుడు అందరూ ఎక్కువగా ఈమెయిల్ని ఉపయోగించేవారు. అయితే అదే మెయిల్ ఒక చనిపోయిన వ్యక్తి దగ్గర నుంచి వస్తే వినటానికి ఆశ్చర్యంగా ఉంది కదా. అవును, ఇలాంటి ఘటన ఒకటి అమెరికాలో జరిగింది. అయితే ఆ చనిపోయిన వ్యక్తి ఎవరు, అతని నుంచి మెయిల్ ఎలా వచ్చిందో ఈ వీడియోలో తెలుసుకుందాం. రెండు వేల పన్నెండులో ముప్పై రెండేళ్ల జాక్ ప్రోస్ అమెరికాలోని పెన్సిల్వేనియా రాష్ట్రంలో నివసిస్తున్నాడు. అతను హార్ట్ స్ట్రోక్తో చనిపోయాడు. అయితే అతను చనిపోయిన కొన్ని నెలల తర్వాత అతని స్నేహితులకు అతని ఈమెయిల్ నుండి ఒక మెయిల్ వచ్చింది. అది చూసి వారు షాక్ అయ్యారు. ఆ ఈమెయిల్లో వారి స్నేహితులతో ఒక సాధారణ కన్వర్జేషన్ లాగా ఉంది. అయితే అది వారిని చాలా భయపెట్టింది. మరణించిన జాక్తో పదిహేడేళ్ల పాటు స్నేహం చేసిన టిమ్ హార్ట్కు మొదట ఈ మెయిల్ వచ్చింది. అదేంటంటే, నేను నిన్ను చూస్తున్నాను, నేను మాట్లాడుతున్నాను, నీకు వినిపిస్తుందా? నేను మీ ఇంట్లోనే ఉన్నాను, పైన గదిని శుభ్రం చేయించు అని ఉంది. ఆ మెయిల్ని చూసిన టిమ్ ఆశ్చర్యపోయాడు. మేడ మీద కూర్చున్న వారిద్దరూ చనిపోయే ముందు గదిలోని దుమ్ము గురించి మాట్లాడుకున్నట్లు అతనికి గుర్తొచ్చింది. అలాగే జాక్ కజిన్ అయిన జిమ్మీ మెగ్రాకు ఒక వార్నింగ్ మెయిల్ వచ్చింది. అందులో, ఎలా ఉన్నావు, నీపై దాడి జరుగుతుందని నాకు తెలుసు, నిన్ను సేఫ్గా ఉండమని హెచ్చరిస్తున్నా అంటూ మెయిల్ వచ్చింది. జాక్ చనిపోయిన తర్వాత జిమ్మీ కాలికి గాయమైంది. ఒకవేళ ఈ మెయిల్ ఐడిని ఎవరైనా ఉపయోగిస్తున్నారా అనే అనుమానం వచ్చింది. అయితే ఈ మెయిల్ ఐడిని ఎవరు ఉపయోగించే అవకాశం లేదని అతని స్నేహితులు చెప్పారు. అయితే చనిపోయిన వ్యక్తి నుంచి ఈ మెయిల్ ఎలా వచ్చింది అనేది ఇప్పటికీ మిస్టరీగానే మిగిలిపోయింది. చనిపోయిన జాక్ టెక్నాలజీ ద్వారా తమతో మాట్లాడుతున్నారని అతని కుటుంబ సభ్యులు, స్నేహితులు అనుకున్నారు. అయితే చనిపోయిన వ్యక్తి మరియు అతని స్నేహితులు దీన్ని ఒక గేమ్గా చేసి ఉండొచ్చని కొందరు అనుకున్నారు. అయితే ఇన్నేళ్ల తర్వాత కూడా ఈ ఘటన అంతుపట్టని మిస్టరీగానే మిగిలిపోయింది.